బయోటాయిలెట్స్ అంటే ఏమిటి? ఈ మధ్యకాలంలో ట్రైన్స్లో ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. దీనివల్ల ఉపయోగాలు ఏమిటి? పర్యావరణానికి మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి? ఇవి ఏ విధంగా పనిచేస్తాయి? దీని పూర్తి వివరాలు అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. బయోడిగ్రేడబుల్ టాయిలెట్స్ లేదా ఎకో ఫ్రెండ్లీ టాయిలెట్స్ అని కూడా పిలువబడే బయో టాయిలెట్లు పర్యావరణ బాధ్యతతో మానవ వ్యర్థాలను శుద్ధి చేయడానికి రూపొందించబడ్డాయి. పర్యావరణంపై ప్రభావాన్ని తగ్గించడంతో పాటు పారిశుద్ధ్య అవసరాలను తీర్చడానికి రైళ్ళు మరియు బస్సులలో సహా ప్రజా రవాణాలలో వీటిని సాధారణంగా ఉపయోగిస్తున్నారు. ప్రజా రవాణాలలో ముఖ్యంగా రైల్లో బయో టాయిలెట్లు ఎలా పనిచేస్తాయో ఇక్కడ మనం చూద్దాము. టాయిలెట్ డిజైన్ దాని గురించి చూద్దాము. బయో టాయిలెట్లు ప్రత్యేకంగా రూపొందించిన టాయిలెట్ బౌల్ మరియు వ్యర్థాల సేకరణ వ్యవస్థతో అమర్చబడి ఉంటాయి. టాయిలెట్ బౌల్ సాంప్రదాయ ఫ్లష్ టాయిలెట్ లాగా ఉంటుంది, కానీ దీనికి భిన్నమైన వ్యర్థాలను పారవేసే విధంగా ఉంది. వ్యర్థాలను సేకరించే ట్యాంక్. టాయిలెట్ బౌల్ కింద వ్యర్థాలను సేకరించే ట్యాంక్ ఉంది. ఈ ట్యాంక్ ఘన మరియు ద్రవ వ్యర్థాలను సేకరించేందుకు ఉపయోగించబడుతుంది. వాయురహిత బ్యాక్టీరియా. బయో టాయిలెట్లో కీలకమైన భాగం వాయురహిత బ్యాక్టీరియా. ఆక్సిజన్ లేని వాతావరణంలో వ్యర్థ పదార్థాలను విచ్ఛిన్నం చేయడానికి ఈ బ్యాక్టీరియా బాధ్యత వహిస్తుంది. సూక్ష్మజీవుల చర్య. ఒక ప్రయాణికుడు బయో టాయిలెట్ని ఉపయోగించినప్పుడు వ్యర్థాల సేకరణ ట్యాంకులో జమ చేయబడతాయి. ట్యాంక్లో ఉండే వాయురహిత బ్యాక్టీరియా సూక్ష్మజీవుల చర్య ద్వారా వ్యర్థాలలోని సేంద్రియ పదార్థాన్ని విచ్ఛిన్నం చేయడం ప్రారంభిస్తుంది. ఈ ప్రక్రియ వ్యర్థాలను సరళమైన సమ్మేళనాలుగా మారుస్తుంది. బయోడిగ్రేడబుల్ ఎఫ్లూయెంట్ అంటే వాయురహిత బ్యాక్టీరియా వ్యర్థాలను విచ్ఛిన్నం చేయడంతో ఇది బయోడిగ్రేడబుల్ ఎఫ్లూయెంట్గా మార్చబడుతుంది. ఇది ప్రధానంగా నీరు మరియు మిథేన్ మరియు కార్బన్ డయాక్సైడ్ వంటి వాయువులతో కూడి ఉంటుంది. శుద్ధి చేయని మరుగునీటిలో పోలిస్తే ఈ ప్రసరించేది పర్యావరణానికి చాలా తక్కువ హానికరం. వాసన నియంత్రణ. బయోటాయిలెట్ వాసనలను సమర్థవంతంగా నియంత్రించడానికి రూపొందించబడ్డాయి. దుర్వాసనలను తగ్గించడానికి మరియు విచ్ఛిన్న ప్రక్రియను మెరుగుపరచడానికి రసాయనాలు లేదా ఎంజైమ్లను వ్యర్థాల సేకరణ ట్యాంకుకు జోడించవచ్చు. రెగ్యులర్ మెయింటెనెన్స్. బయో టాయిలెట్లు సరైన పనితీరును నిర్ధారించడానికి సాధారణ నిర్వహణ అవసరం.
వ్యర్థ సేకరణ ట్యాంక్లను తగిన వ్యవధిలో ఖాళీ చేయడం మరియు అవసరమైనప్పుడు బ్యాక్టీరియా సంస్కృతిని తిరిగి నింపడం వంటివి ఇందులో ఉన్నాయి. వ్యర్థ పదార్థాల తొలగింపు: ఇప్పుడు పర్యావరణ పరంగా సురక్షితంగా ఉన్న శుద్ధి చేయబడిన వ్యర్థాలను బాధ్యతాయుతంగా విడుదల చేయవచ్చు. కొన్ని సందర్భాల్లో స్థానిక పర్యావరణ నిబంధనలకు అనుగుణంగా పారవేయడానికి ముందు ఇది మరింత చికిత్స చేయబడుతుంది. రైలు మరియు ఇతర రకాల ప్రజా రవాణా సందర్భాలలో బయో టాయిలెట్లు అనేక ప్రయోజనాలని అందిస్తుంది. పర్యావరణ సుస్థిరత: రైలు నుండి సాంప్రదాయక మరుగునీటి విడుదల వల్ల కలిగే కాలుష్యాన్ని తగ్గించడంలో బయోటాయిలెట్ సహాయపడతాయి. వారు బోర్డులో వ్యర్థాలను శుద్ధి చేస్తారు, పర్యావరణానికి సురక్షితంగా ఉంటుంది. మెరుగైన పరిశుభ్రత: ప్రయాణికులు తమ ప్రయాణాల్లో మెరుగైన పరిశుద్ధ సౌకర్యాల నుండి ప్రయోజనం పొందుతారు, మొత్తం ప్రయాణం అనుభవాన్ని మెరుగుపరుస్తుంది. నిబంధనలకు అనుగుణంగా: అనేక దేశాల రైలు నుండి మరుగునీటిని పారవేయడానికి నియంత్రించే నిబంధనలను కలిగి ఉన్నాయి. బయో టాయిలెట్లు రైల్ ఆపరేటర్లు ఈ పర్యావరణ ప్రమాణాలకు అనుగుణంగా సహాయపడతారు. తగిన నీటి వినియోగం: సాంప్రదాయ ఫ్లష్ టాయిలెట్ల వలె కాకుండా బయో టాయిలెట్లు సాధారణంగా తక్కువ నీటిని ఉపయోగిస్తారు. ఇది నీటి వనరులను సురక్షించడానికి, ముఖ్యంగా సుదీర్ఘ రైలు ప్రయాణంలో ముఖ్యమైనది. మొత్తం మీద రైలు వంటి ప్రజా రవాణాలలో బయోటాయిలెట్ పర్యావరణ ప్రభావాలను తగ్గించడం ద్వారా, మానవ వ్యర్థాలను సమర్థవంతంగా నిర్వహించడం ద్వారా పరిశుభ్రమైన మరియు మరింత స్థిరమైన ప్రయాణ అనుభవానికి దోహదం చేస్తాయి. మీకు కనుక మన వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి.